Hi, hello, welcome to 3TV. Present ఉన్న జనరేషన్లో మొబైల్ అనేది పార్ట్ ఆఫ్ లైఫ్ అయిపోయింది. లైఫ్లో మొబైల్ అనేది కంపల్సరీ అయిపోయింది. అసలు మొబైల్ని మనం ఎంతసేపు వాడాలి, మొబైల్ వాడడం వల్ల మనకి ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయి, ఎలాంటి డిసడ్వాంటేజెస్ ఉన్నాయి, ఎలాంటి అడ్వాంటేజెస్ ఉన్నాయి, ఈరోజు డాక్టర్ నివేదిత గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే.
ప్రజెంట్ ఇప్పుడు మనం చూస్తుంటే మొబైల్ లేకుండా అసలు ఎవరు ఉండలేకపోతున్నారు. ప్రతి చిన్నపిల్లల నుంచి చూసినా, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరి దగ్గరైనా మొబైల్ కంపల్సరీ అయిపోయింది.
అవును,
పిల్లలకి ఏదైనా పెట్టాలన్నా కానీ మొబైల్ చూపించే వాళ్ళకి ఫుడ్ పెడుతున్నారు.
కరెక్ట్.
స్కూల్లో పిల్లలకి హోంవర్క్ ఇవ్వాలన్నా మొబైల్లోనే ఇస్తున్నారు. సో ఈ మొబైల్ నుంచి మనం ఈ అడిక్షన్ నుంచి బయటపడాలంటే ఏం చేయాలి? అసలు ఎంతసేపు వాడాలి? డేలో ఎంతసేపు మనం మొబైల్ని వాడాలి? ఏ టైంలో వాడుకోవాలి? ఇది ఎక్కువగా యూజ్ చేస్తే బ్రెయిన్కి ఏమైనా ఎఫెక్ట్ పడుతుంది?
ఖచ్చితంగా అండి. మనము అసలు పాతకాలం నుంచి ఇప్పుడు దాకా తీసుకుంటే న్యూస్ పేపర్స్ కావచ్చు, ప్రతిరోజు మనల్ని నిద్రలేపే ఒక అలారం దగ్గర నుంచి క్లాక్ టైం చూడాలన్నా, ఒక ప్లేస్కి వెళ్ళాలన్నా, మనం ఏదైనా ప్లాన్ చేసుకోవాలన్నా, ఒక person number, contact, date of birth ఏది కూడా మనం గుర్తుపెట్టుకోకుండా ప్రతిదీ మొబైల్ ఫోన్ మీదనే ఆధారపడిపోతున్నాం.
రైట్.
సో మనకి మనిషి ఉనికి ఎంత కామన్గా మనము మొబైల్కి అలవాటు పడ్డాము అంటే పసిపిల్లాడు కూడా భోజనం తినాలి అని అంటే మొబైల్ చూపించకపోతే తినట్లేదు. ఇలా చేయటం వలన పిల్లల దగ్గర నుంచి తీసుకుందాం, అసలు బ్రెయిన్ మీద ఎలాంటి ఎఫెక్ట్స్ పడతాయి అనేది. చంటి పిల్లల్లో స్పీచ్ సెంటర్ అనేది డెవలప్ అవ్వాలి. సో వాళ్ళకి 8 months, 9 months, 10 months age నుంచే 1-2 మాటలు వచ్చేస్తాయి, అమ్మ నాన్న అనడం. అవి రావడానికి కూడా ఇప్పుడు 3-4 సంవత్సరాలైనా మాటలు రావట్లా.
రైట్.
అది ఎందుకు అని అంటే ఆ స్పీచ్ సెంటర్ స్టిమ్యులేట్ కాదు, వాళ్ళు వన్ సైడెడ్ కమ్యూనికేషన్. ఆ మొబైల్లో వచ్చే వీడియోలు చూస్తూ చూస్తూ వాళ్ళని ఎవరు ఒక క్వశ్చన్ అడగట్లేదు కదా, వాళ్ళు మాట్లాడాల్సిన అవసరం ఉండదు. సో ఆ స్పీచ్ స్టిమ్యులేషన్ అనేది లేక ఆటిజం అనేది చాలా కామన్ అయిపోయింది. మనం అసలు పుట్టినప్పుడు మన జనరేషన్లో అయితే ఎవరికి ఆటిజం అనేది వినలా.
లేదు.
ఇప్పుడు ప్రతి 10 మంది పిల్లల్లో 3-4 ఆటిజం చూస్తున్నాం. ఇది చాలా దారుణమైన విషయం. మనమే మన నెక్స్ట్ జనరేషన్కి ఇస్తున్న ప్రమాదం అన్నమాట అది. సో అది ఒకటి అవాయిడ్ చేసుకోవాలి. 2, చిన్న పిల్లల దగ్గర నుంచి ఎక్కువ స్క్రీన్స్ చూడటంతో కళ్ళు దెబ్బతింటున్నాయి. ఎస్పెషల్లీ రాత్రిల పూట వాళ్ళు లైట్స్ అన్ని ఆఫ్ చేసేసి ఈవెన్ మదర్ ఫాదర్ చూడకుండా దుప్పట్లు కప్పుకొని మరీ చీకట్లో ఫోన్స్ చూడడం.
అవును.
సో ఇలా చేయటం వల్ల వాళ్ళ రెటీనా, మ్యాక్యులా అనేవి కూడా త్వరగా డ్యామేజ్ అయిపోయి విజన్ దెబ్బతిని కళ్ళజోడు ఇవన్నీ ఎర్లీ ఏజ్లో వచ్చేస్తున్నాయి. ఇంకా వాళ్ళకి గుర్తు పెట్టుకొని లేకపోతే క్రియేటివ్గా ఆలోచించి ప్రాజెక్ట్స్ చేయటం అనేది లేదు.
చాలా వరకు తగ్గిపోయింది.
ప్రతిదీ గూగుల్లో చూడటం. ఇంక ఇప్పుడైతే మరీ ఘోరం, ఏఐ వచ్చిన తర్వాత ప్రతిదీ చాట్ జీపీటీని అడుగుతారు, ఒక ప్రాజెక్ట్ ఇచ్చినా, హోంవర్క్ ఇచ్చినా కూడా దానిలో ఏం సజెషన్స్ వస్తే అది ఫాలో అయిపోయి ప్రిపేర్ చేస్తారు. ఒక క్లాస్లో తీసుకుంటే 30 మంది ప్రాజెక్ట్స్లో 20 ఒకటేలాగా ఉంటాయి. అవి ఎందువల్ల అంటే చాట్ జీపీటీ ఇచ్చింది కాబట్టి. సో ఇలాగా మనలోని క్రియేటివిటీని, ఒక థాట్ ప్రాసెస్ని, యూత్ ప్రాపర్గా డెవలప్ అయ్యే అవకాశాన్ని కూడా ఈ మొబైల్స్ అనేవి చంపేస్తున్నాయి. ఇంకపోతే పెద్దవాళ్ళు మొబైల్ వాడుతూ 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 మెడ నొప్పి, నడువు నొప్పి, ఒకే రాంగ్ పోస్చర్కి అలవాటు పడిపోతూ ఉంటారు. పెద్దవాళ్ళలో ఇంకా ఎల్డర్లీ పీపుల్ తీసుకుంటే ఒక న్యూస్ పేపర్ చదవడం లేదు, ఏమీ లేదు. దాంతో మెమరీ లాస్ తొందరగా వచ్చేస్తుంది. ఒక సెడెంటరీ లైఫ్ స్టైల్ కూడా అలవాటు పడుతున్నారు. ఇక ఎడిక్షన్ సైకలాజికల్గా బోలెడంత ఇంపాక్ట్. సో అది చూస్తే వాళ్ళకి అదొక రకమైన సాటిస్ఫాక్షన్. అందులోనూ ఇప్పుడు యూట్యూబ్ వీడియోస్ కూడా పోను పోను టైం స్పాన్ తగ్గిపోతుంది.
తగ్గించేస్తా.
మీరు చూస్తుంటే షార్ట్స్ 1 మినిట్ ఉండేవి, ఇప్పుడు 30 సెకండ్స్ కూడా చూడట్లా. మనం వాచ్ టైం చూస్తే 5 సెకండ్స్ వెంబడి వెంబడే స్క్రోల్ చేసేయాలి. కంటెంట్ ఆ ఫస్ట్ 5 సెకండ్స్లో నచ్చిందా కంటిన్యూ చేస్తారు.
పేషెన్స్ కూడా తగ్గిపోయింది.
సో పేషెన్స్ అనేది కూడా కోల్పోతున్నాం. దాంతో డిప్రెషన్ అండ్ ఈ సోషల్ మీడియాకి ఎడిక్షన్ వచ్చేసింది. నేను ఎన్ని ఫోటోలు పెట్టా, దానికి ఎన్ని లైక్లు వచ్చాయి, దాంతో ఆ కామెంట్స్కి లైక్స్కి ఎడిక్ట్ అయ్యి అవి రాకపోతే వాళ్ళు డిప్రెస్ అయిపోయి సూసైడ్లు చేసుకుంటున్నారు.
ఎన్ని కామెంట్లు వచ్చాయి. అవును.
అండ్ వాళ్ళెవరో నన్ను అన్బ్లాక్ చేశారని, లైక్ చేయలేదని, ఇకపోతే అసలు ట్రాప్లో పడ్డం, ఈ స్కామ్స్, వీటి వలన యాంగ్జైటీ కూడా డెవలప్ అయింది. ఎస్పెషల్లీ కోవిడ్ తర్వాత అండి ఎవరిని అడిగినా కూడా మొబైల్స్ స్క్రీన్స్ తప్పట్లేదు కదా అంటున్నారు. కానీ దానివల్ల ఎంతోమంది స్కూల్ పిల్లల్లో ఇదివరకటి కంటే ఎక్కువ మైగ్రేన్ హెడేక్స్ చూస్తున్నాం, ఎపిలెప్సీ, ఫిట్స్ అనేది కూడా చాలా ఎక్కువైపోతున్నాయి. సో ఈ స్క్రీన్ టైం వల్ల ఇన్ని అవలక్షణాలు ఉన్నాయా అనేది మనం ఒకసారి గమనించుకోవాలి.
Okay.
Last but not the least radiation కూడా. సో దానివల్ల మనకి బ్రెయిన్ ట్యూమర్స్ కావచ్చు, రకరకాల క్యాన్సర్స్ కూడా బాడీలో వచ్చే అవకాశాలు ఉంటాయి. సో అందుకని మొబైల్ ఎంతవరకు వాడాలో అంతవరకు వాడడం, అనవసరమైన టైంలో మైండ్లెస్ స్క్రోలింగ్ చేయకూడదు.
ఓకే.
ఇది మనం కనుక కాన్షియస్గా యూజ్ చేస్తే, సైన్స్ వచ్చిన కొత్తల్లో కూడా is it a boon or a bane. ఇప్పుడు న్యూక్లియర్ బాంబ్స్ కనిపెట్టారు, మెడిసిన్ ఇవాల్వ్ అవుతోంది అన్నప్పుడు కూడా దాన్ని మంచిగా ఉపయోగించుకుంటే క్యాన్సర్ ట్రీట్మెంట్కి పనికి వస్తుంది. అదే చెడ్డగా ఉపయోగిస్తే అణుబాంబులుగా తయారై అందరినీ చంపేస్తుంది. సో మొబైల్ ఫోన్ కూడా అలాంటిదే, మనం మంచిగా ఉపయోగించుకోవాలి, చెడు లెవెల్ దాటుతోంది అన్నప్పుడు తగ్గించేసుకోవాలి.
ఓకే. ఇప్పుడు ఈ మొబైల్స్ చిన్నపిల్లలు వాడుతున్నప్పుడు వాళ్ళకి ఏదో గేమ్స్ ఆడుతుంటారు. మనం సడన్గా లాక్కుంటే వాళ్ళకి ఒక రకమైన ఇది వచ్చేస్తుంది, ఇది ఎక్కువ అవుతుంది.
వైలెన్స్ కూడా ఎక్కువైంది, కొంతమంది పిల్లలు చంపేయడం కూడా చూస్తున్నాము, కొట్టడము ఇలాంటివన్నీ.
అవును. సో వీళ్ళని కంట్రోల్ చేయాలంటే స్క్రీన్ టైం ఎలా తగ్గించాలి వాళ్ళ దగ్గర నుంచి, వాళ్ళకి ఎలా మనం గైడ్ చేయాలి?
సో డెఫినెట్లీ మనం ఏంటంటే డ్రగ్స్ ఒకటే ఎడిక్ట్ అవుతారేమో అనుకుంటాం, కానీ ఈ మొబైల్ కూడా అలాంటిదే ఒక డ్రగ్ లాగా అయిపోయింది.
అవును.
సో ఆ ఎడిక్షన్కి వెళ్తున్నారు అని ఏమాత్రం పేరెంట్స్కి అనుమానం వచ్చినా ముందుగా వాళ్ళని డైవర్ట్ చేయాలి. ఈవెన్ చంటి పిల్లల్ని తీసుకోండి, ఒకటి కావాలి అని పేచీ పెట్టి మారం పెడుతున్నారు అనుకో, మనం వాళ్ళని ఎలా డైవర్ట్ చేస్తాం? అది ఇవ్వొద్దు, మనం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాం ఫస్ట్, అది మంచిది కాదమ్మా, వెళ్ళకూడదమ్మా అంటే వాళ్ళు వినరు, ఇంకా ఎక్కువ ఏడుస్తారు. వాళ్ళకి అర్థం చేసుకునే కెపాసిటీ ఉండదు. సో మనం దాని నుంచి డైవర్ట్ చేసి వేరే ఏదైనా యాక్టివిటీ ఇచ్చామనుకోండి, మర్చిపోతారు కాసేపటికి, అలా బయటికి వెళ్ళొద్దాం రా అని. సేమ్ అలాగే పిల్లల్లో మంచి మంచి యాక్టివిటీస్ నేర్పించాలి, బయటికి తీసుకెళ్ళి ఫిజికల్గా గేమ్స్లో పార్టిసిపేట్ చేయించాలి. సో మనం సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు క్రికెట్ కోచింగ్లో జాయిన్ చేస్తారా, లేదు క్రికెట్ నచ్చట్లా బాస్కెట్బాల్, లేదు టెన్నిస్, నీకు ఇష్టమైన స్పోర్ట్ ఏంటి, వాళ్ళని స్పోర్ట్స్ పర్సన్స్ని చూపించి ఇన్స్పైర్ చేయడం, ఆ స్పోర్ట్స్లో పెట్టేయడం. కొంతమంది ఆడపిల్లలు అయితే కనుక మంచి డ్యాన్సు, మ్యూజిక్, అండ్ అబ్బాయిలు లేదు అమ్మాయిలు లేదు ఈ రోజుల్లో అందరూ కూడా ఆర్టిస్ట్స్ అవ్వాలి అనుకుంటే కనుక ఏ ఫీల్డ్ అయినా చూస్ చేసుకోవచ్చు.
అవును.
ఏఐ వచ్చిన తర్వాత 30% to 50% of the jobs already పడిపోయినాయి. సో జాబ్ ఆపర్చునిటీస్ ఎట్లా ఉంటాయో ఫ్యూచర్లో తెలియనప్పుడు మనం ఓన్లీ చదువుకోవాలి అనే ఉద్దేశం కాకుండా ఓవరాల్గా ఒక చైల్డ్ ఎలా డెవలప్ అవ్వచ్చు అనేది తల్లిదండ్రులుగా కూడా మనం ఆలోచించాలి. రకరకాలు వాళ్ళకి నేర్పించే ప్రయత్నం చేస్తే వాళ్ళ టైం మొత్తం ఆక్యుపై అయిపోతుంది.
రైట్.
ఇంకా మొబైల్ చూడడానికి, స్క్రీన్ చూడడానికి టైం ఎక్కడ ఉంటుంది? సో అలా రకరకాల యాక్టివిటీస్లో పెట్టి వాళ్ళని నేచర్కి దగ్గరగా తీసుకెళ్తూ బయటికి తీసుకెళ్ళి గార్డెనింగ్ అలాంటివి నేర్పించి, ఆర్గానిక్ ఫార్మింగ్ నేర్పించి, ఇలాంటి కొన్ని క్యాంప్స్ కూడా కండక్ట్ చేస్తున్నారు బయట. సో ఇలాంటి వాటికి పిల్లల్ని పంపించటం, వాళ్ళకి అన్నీ నేర్పించటం అనేది it's a beautiful way and a good way to bring them out of mobile addiction.
ఇంకొంతమంది అయితే వాళ్ళ హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా కానీ వాళ్ళు మొబైల్లోనే చూసేసి సాల్వ్ చేసుకుంటున్నారు.
ఆ విషయం అసలు మమ్మల్ని అడగనే అడగొద్దు, దానివల్ల బ్యాడ్లీ ఎఫెక్టెడ్ ఎవరంటే మేమే.
అది ఎంతవరకు అది డేంజర్ అంటే
సో డాక్టర్ దగ్గరికి రావడమే, doctor I think I have migraine అని మొదలు పెడతారు. సో అది మైగ్రేన్ హెడేకో కాదో నేను కదా డిసైడ్ చేయాలి.
వాళ్ళే రీసెర్చ్ చేసుకొని వస్తారనమాట. అది.
కొంతమంది అయితే ఒక స్టెప్ అబవ్ వెళ్ళిపోయి రకరకాల టెస్ట్లు, ఎంఆర్ఐ స్కాన్లు, సిటీ స్కాన్లు, అట్లీస్ట్ ఎంఆర్ఐ స్కాన్లు, బ్లడ్ టెస్ట్లు ఏవో చేయించినా పర్లేదు కానీ సిటీ స్కాన్స్ చేయించుకొస్తే నాకు చాలా బాధేస్తుంది. వాళ్ళకి అన్నెసెసరీ రేడియేషన్ బాడీకి.
అంతే కదా.
ఆ విషయం మరి గూగుల్ చెప్పలేదా, చాట్ జీపీటీ చెప్పలేదా? ఒక 100 ఎక్స్రేస్ తీసినంత రేడియేషన్ ఒక సిటీ స్కాన్ అంటే అది నిజంగా అవసరమైతే ఒక డాక్టర్ చెప్పారంటే తీసుకున్న ఒక మీనింగ్ ఉంది. అలా వాళ్ళంతటి వాళ్ళు చేసుకొని రావడం తప్పు. ఒక పేషెంట్ అయితే రీసెంట్గా ఏఐలో నేను చేసిన మొత్తం టెస్ట్స్, రిపోర్ట్స్, నేను ఇచ్చిన మెడిసిన్స్, సిమ్టమ్స్ అన్నీ పెట్టి 120 పేజెస్ నోట్స్ తయారు చేసుకొచ్చాడు. వాళ్ళ ఫాదర్కు ఉన్నది బ్రెయిన్ ఇన్ఫెక్షన్, అది ట్యూమర్ కాదు అని వాదిస్తాడు. సరే డిశ్చార్జ్ అయిపోయి అతని రీసెర్చ్ అంతా అయ్యాక వచ్చారు. సరే పోనీ బయాప్సీ మేము సజెస్ట్ చేసాం కదయ్యా, నువ్వు ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు అంటే చాట్ జీపీటీ ఏఐ కూడా బయాప్సీకే వెళ్ళమంది మేడం, సో అందుకని వెళ్దామని డిసైడ్ అయ్యాను అన్నాడు. సరే బయాప్సీ చేసాం, క్రేనియోటమీ అయ్యి ఆ గడ్డ బయటికి తీసి టెస్ట్కి పంపిస్తే ఫైనల్ డయాగ్నోసిస్ ట్యూమరే వచ్చింది. అప్పుడు నేను అడిగా, అన్ని ఛానల్స్ వాళ్ళని పిలుస్తా, మరి నువ్వు ఒప్పుకుంటావా అందరి ముందర, ఏఐ కరెక్టా డాక్టర్స్ కరెక్టా?
అది.
సో ఎంత ఏఐ వచ్చినా కూడా మెడిసిన్ని it's an art అండి. So medicine is an art mingled with science. So మేము సైన్స్ నేర్చుకుంటాం, బట్ ఆర్ట్ యూజ్ చేసి ట్రీట్ చేస్తాం. ఒక్క పేషెంట్కి ఇంకొక పేషెంట్కి సంబంధం ఉండదు. సో ఇండివిజువలైజ్ చేసి ఆ ట్రీట్మెంట్ అనేది ఇవ్వాలి. చాట్ జీపీటీనో ఏఐనో నమ్మి మాత్రం ట్రీట్మెంట్ చేసుకుంటే చాలా కష్టమే.
ఓకే మేడం, ఇంకోటి నైట్ టైం మనం వైఫైని ఆఫ్ చేయాలని చెప్తుంటారు చాలామంది, అది ఆఫ్ చేయడం మంచిదా కాదా?
నిజానికైతే మాత్రం అంత రేడియేషన్ అట్లా ఏం ఉండదు. సో కొన్నిసార్లు ఈ హ్యాక్ అవ్వడాలు, లేకపోతే కనుక కొన్ని లైటింగ్స్, లేజర్ రేస్ లాంటివి వచ్చే ఇవి ఉంటాయి ఎక్విప్మెంట్స్, అలాంటివి ఏమన్నా ఉంటే కొన్ని హార్మ్ఫుల్ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి కాబట్టి కాసేపు ఆఫ్ చేయడం బెటర్. మన మొబైల్లో ఉన్న డేటాని కానీ అవి ఆఫ్ చేసుకోవటం అనేది కూడా always it is better. So data on చేసి ఉన్నప్పుడు it will try to grab the signals. So సిగ్నల్స్ని తీసుకునే ప్రాసెస్లో కొంత ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. అది మనకి దగ్గరలో పడుకుని ఉన్నప్పుడు కనుక ఫోన్ పెట్టుకున్నామంటే ఆటోమేటిక్గా అది throughout the day and night మనకి బ్రేక్ లేకుండా మన బ్రెయిన్కి బాడీకి రేడియేషన్ వెళ్తుంది.
ఓకే,
కాబట్టి కొంతసేపు దాన్ని ఆఫ్ చేసి పక్కన పెట్టడం అనేది మంచి అలవాటే. కాకపోతే కొన్ని ఇంపార్టెంట్ ఏరియాస్ ఉంటాయి, సపోజ్ గోల్డ్ షాప్స్, బ్యాంక్స్ అవి ఉన్నాయనుకోండి, వాటి వైఫై సిస్టమ్ తోటే ఆ కెమెరాస్ అన్ని నడుస్తూ ఉంటాయి.
రన్ అవుతుంటాయి.
సో ఆ సీసీటీవీ కెమెరాస్ పనిచేయాలంటే వైఫై ఆన్లో ఉండాలి. సో అది ఆఫ్ చేసుకుంటే ఇబ్బంది అవుతుంది.
ఇంకోటి ఫోన్స్ అవి కూడా పిల్లోస్ దగ్గర దిండు కింద పెట్టుకుని పండుకుంటుంటారు చాలామంది. సో అది కూడా ఎంతవరకు ఎఫెక్టివ్ అది బ్రెయిన్కి?
చాలాసార్లు అది డేంజరే, కానీ మాలాంటి వాళ్ళకి ఒక్కొక్కసారి తప్పదు. నైట్ అంతా ఎమర్జెన్సీ కాల్స్ వస్తాయి. సో ఫోన్ ఎక్కడ పెట్టి పడుకుంటాం, ఎత్తకపోతే చాలా పెద్ద ప్రాబ్లమ్స్ వస్తాయి. సో కొంచెం అట్లీస్ట్ ఒక 2-3 ఫీట్ డిస్టెన్స్ పెట్టుకొని కనుక మొబైల్ ఫోన్ పెట్టుకుంటే అంత హార్మ్ఫుల్ రేడియేషన్స్ ఉండవు. సో ఛార్జింగ్ పెట్టి కూడా మాట్లాడడము, ఛార్జింగ్ పెట్టి అది దిండు కింద పెట్టడం, ఇవి కూడా కొంచెం బ్యాడ్ హ్యాబిట్సే. సో ఎన్నో ఇన్స్టెన్సెస్ చూసాం అవి బ్లాస్ట్ అయిపోవడం.
పేలిపోవడం.
ఎందుకంటే బ్యాటరీ లోపల హీట్ ఎక్కుతుంది. హీట్ ఎక్కినప్పుడు ఆ కవర్ లోపల ఉన్నది అది తట్టుకోలేక ఒక్కొక్కసారి ఆ కెమికల్స్ అనేది రిలీజ్ అయ్యి it can blast.
okay.
So అప్పుడు మనకి unnecessary side effects. And ear phones వాడుతూ పడుకుని పోతారు చాలామంది. దానివల్ల కూడా చెవి లోపల ఉన్న నర్వ్స్ డ్యామేజ్ అయ్యి వాళ్ళకి బ్యాలెన్స్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. ఎంతోమంది వర్టిగో అసలు క్యూరే అవ్వకుండా ఏళ్ల తరబడి తిరుగుతుంటారు. సో దానికి ప్రిసీడింగ్గా ఏం చేశారు అనేది చెప్పరు. సో ఇయర్ ఫోన్స్ ఎక్కువసేపు వాడుతూ మొబైల్లో పాటలు వినడమైనా, కాల్స్ ఎక్కువసేపు మాట్లాడడమైనా ఇది కూడా కరెక్ట్ కాదనమాట.
ఇప్పుడు ఫైనల్గా మన బ్రెయిన్ హెల్తీగా ఉండాలంటే మనం ఎలాంటి యాక్టివిటీస్ చేయడం స్టార్ట్ చేయాలి?
సో మనకి బ్రెయిన్లో కనుక చూస్తే రెండు భాగాలు ఉంటాయి, రైట్ బ్రెయిన్, లెఫ్ట్ బ్రెయిన్ అని. So left brain 90% of them active ఉంటుంది, రైట్ హ్యాండెడ్ ఉంటారు అందరూ. అది మనకి క్రాసింగ్ అనమాట. అది అలా కాకుండా రివర్స్లో రైట్ బ్రెయిన్ యాక్టివ్ ఉండి లెఫ్ట్ హ్యాండెడ్ పీపుల్ కూడా ఉంటారు. ఇంకా కొన్ని క్రిస్ క్రాస్ అయ్యేవి కూడా ఉంటాయి. కానీ చిన్నప్పటి నుంచి మనం కొన్ని రకాల క్రియేటివ్ విధానాల్లో వాళ్ళని ట్రైన్ చేస్తే, పెయింటింగ్ కానీ ఆర్ట్ కానీ కొంచెం క్రియేటివ్గా ఆలోచించే ఇవి యాక్టివిటీస్ నేర్పిస్తే వాళ్ళకి రైట్ బ్రెయిన్ కూడా ఈక్వల్లీ యాక్టివ్ అవుతుంది.
లెఫ్ట్ బ్రెయిన్ అనేది ఏంటంటే ఈ స్పీచ్ అండ్ మెమరీ ఇలాంటివన్నీ స్టోర్ చేయడానికి బాగా ఉంటుంది. సో ఇంటెలిజెన్స్కి సంబంధించిన గేమ్స్ లైక్ చెస్ కావచ్చు, మెమరీ పజిల్స్ కావచ్చు, చిన్నప్పటి నుంచే ఏమన్నా సాల్వ్ చేసేవి మనం కనుక పిల్లలకి ఇచ్చి చేపిస్తూ ఉంటే వాళ్ళకి రీడింగ్ బుక్స్ ఇలాంటివన్నీ కూడా లెఫ్ట్ బ్రెయిన్ని బాగా యాక్టివేట్ చేస్తుంది. రెండు సరిసమానంగా మనం కనుక డెవలప్ చేస్తూ పోతే బ్రెయిన్ మొత్తము కూడా మంచి పటుత్వంతో డెవలప్ అయ్యి పిల్లల ఏజ్ నుంచే రెండు వైపులా కూడా స్ట్రాంగ్ ఉందనుకోండి, they will become overall intelligent people and also క్రియేటివ్గా మల్టీ టాస్కింగ్ చేయగలుగుతారు. అండ్ దాంతో పాటుగా ఏంటంటే రీడింగ్ బుక్స్, ఎక్సర్సైజ్ చేయడం, మెమరీ, న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకోవడము, ఇలాంటివన్నీ కూడా మనకి బ్రెయిన్కి ఫస్ట్ నుంచి కూడా డెవలప్మెంట్కి యూజ్ అవుతుంది, మెయింటెనెన్స్ కూడా యూజ్ అవుతుంది. ఎల్డర్లీ పీపుల్లో తొందరగా డిమెన్షియా రావడానికి ఇవన్నీ ల్యాక్ అవుతున్నాయి. సో మనం ఫిజికల్గా యాక్టివ్గా ఉండము, మెంటల్గా ఏం యాక్టివిటీస్ చేయము, కొత్త కొత్తవి నేర్చుకోవాలి అనే కుతూహలం ఉంటే కనుక వాళ్ళల్లో బ్రెయిన్ మంచిగా పనిచేస్తుంది, మనం ఎప్పటికీ కూడా అలా చురుగ్గా ఉండిపోతాం.
జనరల్గా స్క్రీన్ టైం అనేది ఎంతసేపు ఉండాలంటారు?
డిపెండ్స్ ఇంకా అది. సో కొంతమందితో వాదిస్తే వాళ్ళు ఏమంటారంటే మా మొత్తం జాబు లైఫే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది, I cannot stay without screen అంటారు. సో అలాంటప్పుడు వాళ్ళ లైఫ్ స్టైల్ మార్చడం అనేది చాలా డిఫికల్ట్. ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఉన్నారనుకోండి, నేను ఎంతవరకు అవసరం వాట్సాప్ చూసానా, కొంతమందికి అర్జెంట్ వేవో ఉంటాయి వాటికి రిప్లైలు పెట్టానా, ఇవన్నీ చేసేసరికి నాకు మిగతా షెడ్యూల్లో ఇంకెక్కువ టైం ఉండదు స్పెండ్ చేయడానికి. అలాగా పిల్లలకు కూడా హాలిడేస్ ఇచ్చినప్పుడు అప్పుడు స్క్రీన్ టైం ఆటోమేటిక్గా పెరిగిపోతుంది. మనం అది ఎట్లా కట్ డౌన్ చేయాలి అనేది యాక్టివిటీస్లో పెట్టి దాన్ని తగ్గించగలగాలి. So as minimum as possible, దానికంటూ స్పెసిఫిక్గా గైడ్ లైన్స్ ఏమి ఉండవు. But less than 60 minutes to 1 hour, అంటే 1 hour to 2 hours maximum రోజు మొత్తంలో, అంతకంటే ఉండకుండా ఉంటే కనుక ఆల్వేస్ బెటర్. ఎందుకంటే మనకు దేవుడు ఇచ్చిందే 24 అవర్స్, అందులో 8 అవర్స్ నిద్రలో పోతుంది. ఒక 8 అవర్స్ సపోజ్ వాళ్ళు స్కూల్కి వెళ్ళి రావడము ఇవి అయిపోతాయి అనుకోండి, ఇంకొక 8 అవర్స్ ఈ క్రియేటివ్గా ఏమన్నా యాక్టివిటీస్లో పెడితే మనకి ఈ మొబైల్ ఫోన్స్ మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం రాదు.
Thank you madam.